మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లక్ష్మీదేవి దీపానికి సంకేతం. నిత్యం ఇంట్లో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిత్యం కొలువుదీరి ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇలా ప్రతిరోజు దీపారాధన చేస్తే పెళ్లి కాని ఆడవారికి మంచి భర్త లభిస్తాడు. అదేవిధంగా పెళ్లి కాని పురుషులకి మంచి భార్య లభిస్తుంది. ఇల్లాలు ప్రతిరోజు దీపారాధన చేస్తే ఆ ఇల్లాలికి మంచి బుద్ధి, చూడచక్కని రూపం, జ్ఞానం లభిస్తుంది. వారి భర్తలు ఆయురారోగ్యాలతో ఉంటారు. తెల్లవారుజామున 3:30 నుండి 5 గంటల మధ్య కాలంలో దీపారాధన చేస్తే సర్వమంగళాలు చేకూరుతాయని, అదేవిధంగా సూర్యాస్తమయం అయిన తరువాత దీపారాధన చేసి మహాలక్ష్మిని స్తుతిస్తే మీరు అనుకున్నది నెరవేరుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీపం నుండి వచ్చే వాసన, పొగ, కాంతి కంటికి మేలు చేస్తాయి. దీపాన్ని చూడటం వల్ల కంటి దోషాలు తొలగిపోతాయి. దీపం నుండి వెలువడే పొగ శ్వాసకోశ నాళాలకు రోగాలు రాకుండా మనల్ని కాపాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.